అందరికీ ధన్యవాదాలు. సామాజిక న్యాయం సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి అనేకమైన ఉద్యమాలకు ఆద్యులైనటువంటి mandakrishna madiga గారు జన్మదినం చేసుకోవడం మనందరం కూడా సెలబ్రేట్ చేస్తున్నాం. సో ఈ సందర్భంగా మనం ఒక నిర్ణయం తీసుకోవాలి. అటు మందకృష్ణ మీద ఒక బాధ్యత పెడుతూనే మనం కూడా ఒక నిర్ణయం తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. రాబోయే రోజుల్లో మన తెలంగాణ రాజకీయాల్లో ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది కూడా తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడుతున్నారు. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా గత 10 సంవత్సరాలుగా అనేక ఉద్యమాలకు సంబంధించి కూడా కొట్లాడుతూ రాజకీయ పార్టీలు వివిధ పార్టీలు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా చట్టసభల్లో తీసుకుపోయేటువంటి బాధ్యత ఈరోజు mandakrishna madiga గారి మీద నేను ఒకసారి అందరు కరతాళ ధ్వనులతోటి వారి విలేజ్ గారిపై పెడుతున్నాను. ఎందుకంటే దాదాపు 35 సంవత్సరాలుగా, దాదాపు 31 సంవత్సరాలుగా ఎంఆర్పిఎస్ ఉద్యమాన్ని నడిపిస్తూ అనేక మంది ముఖ్యమంత్రులను, అదేవిధంగా స్వయాన భారతదేశ ప్రధానమంత్రిని ఈరోజు ఒక మాదిగ మీటింగ్ తీసుకొచ్చినటువంటి ఘనత mandakrishna madiga గారి. సో అంత ప్రధానమంత్రి లాంటి వారిని తీసుకొచ్చిందంటే రేపు ఇక్కడ ఉన్నటువంటి దాదాపు 30-40 మంది కీలకమైనటువంటి వారు వీళ్ళను చట్టసభలకు పంపడం mandakrishna madiga గారికి పెద్ద విషయం కాదు అనేది నా యొక్క బలమైనటువంటి అభిప్రాయం. సో ఈ సందర్భంగా మనం కూడా అదే దృఢ సంకల్పంతో, ఎందుకంటే ఎప్పుడైనా కానీ సామాజిక న్యాయం జరగాలి అంటే ఉద్యమాలతోటి కొంతమేర ప్రజల్ని చైతన్యం చేయొచ్చు కాక, కానీ సామాజిక న్యాయం జరగాలి అంటే మాత్రం అది ఖచ్చితంగా చట్టసభలో కూర్చుంటేనే సామాజిక న్యాయం జరుగుతుంది, అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఈరోజు మాదిగ సామాజిక వర్గాలు ఉన్నప్పటికీ కూడా ఈరోజు అనేక చాలా అన్న పాట పాడిండు, ముట్టపల్లి గారు రాసిండు లిరిక్స్, చెదిరిపోయిన జాతులకు అంటే ఇలాంటి మాదిగ సంబంధించిన జాతులు, చెదిరిపోయిన జాతులు కొన్ని వందలు ఉన్నాయి మన తెలంగాణ రాష్ట్రంలో. అలాంటి వారన్నింటినీ కూడా కూడగట్టి ఖచ్చితంగా రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో చట్టసభల్లో ఇక్కడ చాలా మంది వాళ్ళు ఉన్నారు. మాదిగ ఒకటి కాదు, బీసీలు ఉన్నారు, ఓసీలు ఉన్నారు, నర్సిరెడ్డి ఉన్నారు, అందరు ఉన్నారు. సో అందరూ కూడా చట్టసభలో ఉండే విధంగా ఒక గురుతరమైనటువంటి బాధ్యతను అన్న భుజస్కంధాలు పెడుతున్నాను. ఇది ఒకసారి గట్టిగా నిర్ణయం తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా ధన్యవాదాలు. జై భీమ్.
దయచేసి.